నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఇరవై నాలుగవ వినిపించే కథ VK ఏడు వందల ఇరవై నాలుగు డాక్టర్ వేదగిరి రాంబాబు గారి కథ మరణం నుంచి మరణం దాకా. రచయిత డాక్టర్ వేదగిరి రాంబాబు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. వారి కథ రెండు ఒకటైన వేళ ఏడు వందల ఇరవై మూడవ వినిపించే కథగా రూపొందించాను కదా. రచయిత డాక్టర్ వేదగిరి రాంబాబు గారు B S C, B P R, P G D J, M A P H D, నాలుగు వందలకు పైగా కథానికలు వారి కలం నుండి జాలువారాయి. ఏడు కథానికా సంపుటాలు వెలువరించారు. కొన్ని యథార్థ గాథలు, పలు వైద్య గ్రంథాలు, బాల సాహిత్య గ్రంథాలు వెలువరించారు. కథానిక శత జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి ఎన్నో సదస్సులతో పాటు ఎందరివో కథానికా గ్రంథాలు శ్రీ వేదగిరి కమ్యూనికేషన్స్ పేరిట ప్రచురించారు. కేంద్ర సాహిత్య అకాడమీకి బంగారు కథలు సంపాదకత్వం వహించడంతో పాటు మరికొన్ని కథానికల డైరెక్ట్ సంకలనాలు, కథానిక సమీక్షా గ్రంథాలను వెలువరించారు. ఈనాటి కథ మరణం నుంచి మరణం దాకా తెలుగు కథా రచయితల వేదిక వెలువరించిన మా కథలు రెండు వేల పద్నాలుగులో చోటు చేసుకున్న కథ నది మాసపత్రిక రెండు వేల పద్నాలుగు జూన్ సంచికలో ప్రచురించబడిన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. అప్పుడు రాత్రి పదయింది. అమావాస్య చీకటి కావడంతో చిమ్మ చీకటి, కన్ను పొడుచుకున్నా కనిపించని చీకటి. ఎదురుగా ఏదైనా వాహనం వస్తుంటే దాని తాలూకు లైట్లు మధ్య మధ్య కళ్లల్లో సూటిగా గుచ్చుకుంటున్నాయి. ఆటో శ్మశానం ముందాగింది. అస్థికల్ని సాయంత్రమే ఇంటికి తీసుకురావాల్సింది, ఈ సమయంలో ఇక్కడికొచ్చే బాధ తప్పేది. భార్య మాటలు వింటూ ఆటో దిగిన రంగారావు నల్లటి ముఖం ఇంకా నల్లగా మాడిపోయింది. చితిమీద మండి ఆరిపోయిన కట్టెల. అతని దృష్టిని సరాసరి శ్మశానంలోకి సారించాడు. రోడ్డు మీద అంతా చీకటి, అక్కడక్కడ వాహనాల దీప వెలుగుల్లా అక్కడక్కడ చిన్నని చితిమంటలు. మీకు జన్మనివ్వటమే కాకుండా బతికున్నంతకాలం మనతో పాటే మన ఇంట్లో ఉన్న అత్తయ్య గారి అస్థికల్ని ఇంట్లోకి తెస్తే తప్పేమిటండి?
ఇలా చేస్తే ఈ లోకం ఊరుకోదే. ఈ లోకమా? మీకులాగే అది నాకు అర్థం కాదు. చాలా విచిత్రంగా అనిపిస్తుంది. పెద్దవాళ్లకు బతుకున్నంతకాలం సరైన వైద్య సేవల్ని అందించకపోతే వెలివేసినట్టు చూస్తుంది ఈ లోకం. ఇదే లోకం చనిపోయి చనిపోకముందే ఎప్పుడు తీసుకెళ్తారు శవాన్ని, మా ఇళ్లలో పొయ్యి వెలిగించుకోవాలి అంటూ సణుగుడు ప్రారంభిస్తుంది. కాబట్టి వాళ్ళకి భయపడి వెంటనే శ్మశానానికి పంపేస్తాం. నాకు తెలియక అడుగుతున్నాను, శ్మశానంలో నుంచి అస్థికల కుండని ఓ సంచిలో సాయంత్రమే ఇంటికి తీసుకువస్తే ఎవరు గుర్తుపట్టేవారండి? ఆటో ఆగింది, వాళ్ళు గుర్తించలేదు. ఈ మాటల్ని వినలేనట్లు ఆటో అతను అసహనంగా హారన్ కొట్టాడు. నువ్వు ఆటోలోనే ఉండు, నేను వెళ్ళి అస్థికల్ని తీసుకొస్తాను. ఆటో దిగి భారంగా ముందుకు కదిలాడు రంగారావు. ఇంకా కొన్ని కొన్ని శవాలు తగలబడుతూనే ఉన్నాయి అక్కడక్కడ. అలా వాటి మధ్య నుంచి వెళ్లడం భయమనిపించలేదు రంగారావుకి. అమావాస్య రోజులు. ఓ దేవాలయంలో అడుగుపెట్టినట్లు అనిపించింది. అమ్మలేని తన జీవితం కన్నా ఈ చీకటి భయంకరంగా అనిపించలేదు అతనికి. అలా నడుస్తున్న అతని కాళ్ళు ఓ చితి దగ్గర హఠాత్తుగా ఆగిపోయాయి. ఆడో మగో శవం పూర్తిగా తగలబడిపోయి బూడిదైపోయింది. ఇవాల్టి ఈ బూడిద ఎవరిదో? అమ్మ శరీరానికి అంత్యక్రియలు ఈ ప్లాట్ఫారం మీదే జరిగాయి. అంతకుముందు ఎన్ని శవాలు ఇక్కడ బూడిదయ్యాయో, ఇక మరిన్ని శవాలు బూడిద కావాలో. రంగారావు కళ్ళు చెమ్మగిల్లాయి. చెప్పులు యువతల విడిచి శవాన్ని తగలబెట్టే ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళాడు. అమ్మ అంత్యక్రియలు కళ్ల ముందు మెదిలాయి. కాళ్ళు వణికిపోయాయి. తనకి జన్మనివ్వటమే కాకుండా ఆత్మీయత రంగరించి పెంచి పెద్ద చేసిన అమ్మని తన చేతుల మీద తనే ఇక్కడ బూడిద చేశాడు. మళ్ళీ ఎక్కడ తిరిగొస్తుందో అన్నట్లు ఆ తర్వాత ఆరిన చితి మీద నీళ్లు పోసి ఆవిడ ఎముకల్ని ఈ చేతులతోనే ఏరాడు. అతనికి తెలియకుండానే ముందుకు వంగిన అతని చేతులు ఆ శవాన్ని తగలబెట్టిన ప్లాట్ఫారంని తాకి కళ్ళ కద్దుకోపోయేసరికి భోరున ఏడుపు పొరలి పొరలి వచ్చింది. కళ్లకు అద్దుకున్న చేతులతో ముఖాన్ని కప్పుకుని గట్టిగా రోదించాడు. ఇంతలో ఎవరిదో చేయి పట్టంతో ఈ లోకంలోకి వచ్చి చటుక్కున్న కళ్ళు తుడుచుకున్నాడు రంగారావు. పక్కన కాటికాపరి. ఈ సమయంలో ఇక్కడ? అతని మాటలు పూర్తి కాకుండానే, రాత్రి రైల్లో కాశీ వెళ్తున్నాను, అస్థికలను పట్టుకు వెళ్దామని వస్తూ ఇక్కడ ఆగా. ఏం చెప్పాలో అర్థం కాక గొణిగాడు రంగారావు. అదిగో అక్కడికి వెళ్ళండి, మీకు ఇచ్చిన రసీదుని వాళ్ళకిస్తే వాళ్ళు మీ వాళ్ళ అస్థికల కొండను మీకు ఇస్తారు.
కొద్దిగా అవతలగా ఉన్న ఓ షెడ్ని చూపించాడతడు. ఈ బంధాలకు అతీతమైన మనిషిలా కనిపించాడు రంగారావు కళ్ళకతడు. తెలుసు, కానీ మధ్యలో మా అమ్మ అంతిమ సంస్కారాలని గడిచిన ప్రదేశం కనిపించేసరికి కర్చీఫ్ని తీసుకుని కళ్ళని తుడుచుకుంటూ అన్నాడు రంగారావు. బూడిదైపోయిన వాళ్ల గురించి బాధపడి లాభం లేదు. ఎన్నో శవాల్ని బూడిద చేసిన నేను ఏదో ఒకరోజు ప్రాణాలను కోల్పోయి ఇక్కడ బూడిద కాక తప్పదని నాకు తెలుసు. అయినా చూడండి, రోజు ఎన్నో శవాల్ని ఇలా బూడిద చేస్తూనే ఉన్నా నేను. విరక్తిగా నవ్వాడు అతడు. వేదాంతిలా కనిపించాడు. అతని ధోరణి రంగారావులో కొద్దిగా ధైర్యాన్ని కలిగించింది. నెమ్మదిగా ముందుకు కదిలాడు. లాకర్లు, బ్యాంకు లాకర్లలో విలువైన వస్తువులు, డబ్బు పెట్టుకుంటారట. తన లాకర్లను చూడను కూడా చూడలేదు. ఈ లాకర్లలో అస్థికలు, ఇవి విలువైనవే. బ్యాంకు లాకర్లాగే ఇవి ఖాళీలు లేకుండా ఉంటాయి. అవి ధనవంతుల లాకర్లైతే ఇవి. రసీదు ఇవ్వండి అక్కడున్న కుర్రవాడు అడగడంతో చటుక్కున్న ఆలోచనలోంచి బయటపడి జేబులోంచి కాగితాన్ని తీసి తనకిచ్చాడు రంగారావు. ఆ కుర్రవాడు దాని మీద నెంబర్ని చూసి పక్కనున్న తాళం చెవుల్లోంచి ఓ తాళాన్ని తీసి ఓ చిన్న లాకర్ని తెరిచాడు. దాంట్లో ఓ చిన్న కుండ, దానిని తీసి రంగారావుకు అందించాడు ఆ కుర్రవాడు. రంగారావు కళ్ళ వెంట మళ్లీ నీళ్లు తిరిగాయి. అమ్మ చిన్నప్పుడు తన పొత్తిళ్లలో పెంచింది. ఆమె ఒడిలో ఎన్నోసార్లు తను పడుకున్నాడు. ఇప్పుడు నా చేతుల్లో అమ్మ కాదు, అమ్మ అస్థికలు. ఆమె నన్నింతవాణ్ణి చేస్తే తన ఆమెని బూడిద చేశాడు. అక్కడ నిలబడలేక గబగబా యువతలకు వచ్చేశాడు. ఆ సంచిలో కుండ చేతికి తగులుతోంది. ఆ కుండలో అమ్మ అస్థికలు. చేతులతో చాలా జాగ్రత్తగా పట్టుకుని ఆటో దగ్గరికి వచ్చాడు. భర్తని చూడగానే శాంత పక్కకి జరిగింది. భద్రంగా ఆ అస్థికల సంచిని ఒళ్ళో పెట్టుకుని ఆటోలో కూర్చున్నాడు రంగారావు. శాంత తనకి తెలియకుండానే కుడి చేతిని భర్త ఒడిలోని అస్థికల కుండ మీద వేసింది. ఒక్కసారి ఆమె కళ్లల్లోనూ నీళ్లు చిప్పిల్లాయి. ఈ అస్థికలు శరీర ఆకారంలో ఉన్నప్పుడు ఎన్ని సేవలందించింది తను. ఇప్పుడు వాటిని గంగలో కలపడానికి భర్తతో పాటు బయలుదేరింది. ఇది సేవేనా? ఆమె ఆలోచనలు ఆమెకే చిత్రంగా అనిపించాయి. ఆటో దుమ్ముని లేపుకుంటూ ముందుకు బయలుదేరింది. ఇద్దరి మధ్య కొంత నిశ్శబ్దం.
ఏమిటి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు? నిశ్శబ్దాన్ని చీలుస్తూ అన్న భార్య మాటలతో ఆలోచనల్లోంచి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాడు రంగారావు. ఇంతలో చీకటిని చీల్చుకుంటూ రైలు స్టేషన్ చేరింది ఆటో. తమ రైలు ఏ ప్లాట్ఫారం మీద ఉందో తెలుసుకుని ఆ ప్లాట్ఫారం మీదకొచ్చి తాము టిక్కెట్లు రిజర్వ్ చేసుకున్న కంపార్ట్మెంటులోకి అతి ప్రయత్నం మీదెక్కారు ఆ దంపతులు. ఒక్కసారి అతని దృష్టి కంపార్ట్మెంట్ని అంతటినీ కలిగజూసింది. అది రిజర్వ్డ్ కంపార్ట్మెంట్, కానీ జనరల్ కంపార్ట్మెంట్ కన్నా ఎక్కువగా క్రిక్కిరిసి ఉంది. బండి కదిలితే పరిస్థితి కుదుటపడుతుంది అనుకున్నారు. కానీ బండి ఆగిన ప్రతి స్టేషన్లోనూ ఎక్కేవారే కానీ దిగేవారు కనిపించటం లేదు. ఈ రైలు మీది కాదు మాది కాదు, అందరం ప్రయాణికులమే, లేచి కూర్చోండి. రిజర్వు చేసుకున్నామన్నా బలవంతాన నోరున్న నోరు మూయించే వాళ్ళు ఎక్కువ అవడంతో పరిస్థితి మరింత నరకమైంది. వంటికాలి మీద నిల్చోవటం కన్నా వంటికాలి మీద ఒదిగి కూర్చోవటం ఎంత కష్టమో అనుభవంలోకి వచ్చింది రంగారావుకి. భార్య వంక చూశాడు. ఆమె అలాగే అవస్థపడుతోంది. సీట్లే కాదు, పై బెర్తులతో పాటు కిందంతా కూడా ప్రయాణికులతో నిండిపోయింది. కాశీ వరకు ఇలా ఇబ్బంది పడక తప్పదు. ఒక ఇబ్బందికరమైన నవ్వు నవ్వి, ఆ కుండనిటివ్వండి, సీటు కింద సూట్ కేసు మీద పెడతాను అంది సీత. అమ్మో, వీటిని కింద పెడతావా? గుండెలకి ఆ కుండని గట్టిగా అదుముకున్నాడు రంగారావు. నడుస్తున్న నరకం ఆ రైలు. ఆ నరకంలో నలిగిపోతున్నారు రంగారావు శాంత. ఒకరితో మరొకరు మాట్లాడటం కూడా కష్టంగా అనిపిస్తోంది. ముప్పై ఆరు గంటలు ముప్పై ఆరు రోజుల కన్నా భారంగా గడిచాయి. అది పాట్నా ఎక్స్ప్రెస్ అయినా బెనారస్లోనే దాదాపుగా ఖాళీ అయిపోయింది. శాంత సూట్ కేసు, రంగారావు అస్థికల సంచితో రైలు స్టేషన్ బయటకొచ్చారు. కొంచెంసేపు అక్కడే నిలబడ్డారు. క్రమంగా జనం పలుసబడ్డారు. అక్కడున్న కానిస్టేబుల్ వీళ్ళని చూస్తూ అడిగాడు, కిదర్ జాయేగా? ఆంధ్రాశ్రమ్ జవాబిచ్చాడు రంగారావు. సాట్ రూపాయదేవో. గబగబా స్లిప్ రాసి రంగారావు చేతిలో పెట్టి పెట్టకముందే ఓ ఆటో వచ్చి ఆగింది వాళ్ళ ముందు. బయటో. పోలీసు మాటల్ని యాంత్రికంగా పాటిస్తూ ఎక్కి కూర్చున్నారు ఆటోలో రంగారావు దంపతులు. ఓ పోలీసు వాళ్ళకు చ రూపాయ దేవ్. ఈసారి ఆటో డ్రైవర్ ఆజ్ఞ. కిమ్మనకుండా రంగారావు పోలీసు చేతిలో ఆరు రూపాయలు పెట్టగానే రువ్వున కదిలింది ఆటో. సన్నటి సందులు, సర్రున ఆటో దూసుకుపోసాగింది. మనుషులతో పాటు రోడ్డు మీద ఆవులు మేకలు. ఆటోని అభిమన్యుడిలా నడుపుతున్నాడు డ్రైవరు. ఒక్క కుదుపుతో ఆటో ఆగింది. ఉతరో ఆంధ్రాశ్రమం ఆగాయా? ఆటోని రోడ్డుకి ఓ పక్కనున్న గోడ కానించి ఆపి అన్నాడు ఆటో డ్రైవర్.
ఈ కాస్త దూరానికి అరవై రూపాయల ఉసూరు మనకుంటూ డబ్బులిస్తున్న అతడిని చూస్తూ అక్కడ ఉన్న మరో మనిషి అన్నాడు, ఇక్కడ ఆటో వాళ్ళు మనల్ని పిండేస్తారు, రిక్షా అయితే ఇరవై రూపాయలకు వచ్చేది. ఆంధ్రాశ్రమం కావడంతో అక్కడ తెలుగు తెలుగువాళ్ళు. సికింద్రాబాద్ రైలు బయలుదేరినప్పటి నుంచి పడుతున్న గాబరా వాళ్ళకి కొద్దిగా తగ్గినట్టయింది. కానీ ఆంధ్రాశ్రమం ఆవరణలోకి అడుగుపెట్టేసరికి మళ్లీ గాబరా ప్రారంభమైంది. రైల్లో లాగానే ఇసుక వేస్తే రాలని జనం, వరండాల నిండా దారిలో అతి కష్టం మీద స్నానాదులు పూర్తి చేసుకున్న వాళ్ళ దగ్గరికి ఓ బ్రాహ్మణుడు వచ్చాడు. పితృ కార్యక్రమం చేయాలని వచ్చారా? రంగారావు చేతిలోని కుండను చూస్తూ అడిగాడు. అవును అన్నట్టు తలుపుతూ అన్నాడు. అమ్మ అస్థికలు గంగలో కలపాలి. కార్యక్రమం చేయించినందుకు వెయ్యి రూపాయలు. ఇక్కడ మీరు భోక్తలకు భోజనం పెట్టలేరు కాబట్టి ఇద్దరు బ్రాహ్మణుల భోజనానికి రెండేసి వందలు, దానానికి ఐదు వందలు, మొత్తం రెండు వేలు. రంగారావు శాంతవంక చూశాడు. మనం ఇంత దూరం వచ్చింది అందుకేగా, తప్పదు అంది శాంత. పదండి. బ్రాహ్మణుడిని అనుసరించారు రంగారావు దంపతులు. సందులు గొంతులు తిరిగి ఓ ఘాట్కి చేరుకున్నారు. గంగ ఒడ్డున వరుసగా ఘాట్లు. అది హరిశ్చంద్ర ఘాట్. గంగ ఒడ్డునే కాలుతున్న శవాలు. వెనక్కి తిరిగిన వాళ్ళు ఉలిక్కిపడ్డారు. సగం కాలిన ఓ శవాన్ని చటకున గంగలోకి తోసి కట్టల్ని యువతలకు లాగుతున్నాడు ఓ మానవీయుడు. అప్పుడే ఆ శవం తాలూకు వాళ్ళు వెళ్ళిపోవడంతో తామెక్కడికి వచ్చారు? భయం వేసింది ఇద్దరికీ. అక్కడి నుంచి పక్కనే ఉన్న కేదార్ ఘాట్కు చేరుకున్నారు. అప్పటికే ఎంతో మంది తమ పని పూర్తి చేసుకున్నారు. ఇంకొంతమంది చేసుకుంటున్నారు గుంపులు గుంపులుగా. మీ సామాను అక్కడ పెట్టుకుని అదిగో గంగలో మునిగి రండి ఆజ్ఞాపించాడు పురోహితుడు. ఆ మెట్ల మీద అంతమంది జనం మధ్య నిర్భయంగా తిరుగుతున్నాయి కొన్ని కుక్కలు. అస్థికల కుండ పక్కన పెట్టడానికి జంకాడు రంగారావు. మరేం పర్వాలేదు, నే జాగ్రత్తగా చూస్తాను, మీరు వెళ్ళి స్నానం చేసిరండి అభయమిచ్చాడు పురోహితుడు. ఇద్దరు ఓ మగ్గు పుచ్చుకుని మెట్లు దిగారు. ఒడ్డుకు కట్టేసి ఉన్నాయి కొన్ని పడవలు. వాటి మధ్య అంతకుముందు విడిచిన పిండాల తాలూకు పిండాలు, విస్తర్లు, పువ్వులు మొదలైన వస్తువులు, ఇంకా చెత్త చెదారం. కళ్ళు మూసుకుని ఇద్దరూ మూడేసి మునుగులు మునిగి పురోహితుడి దగ్గరకు చేరుకున్నారు. అక్కడ కార్యక్రమాన్ని క్షణాల్లో పూర్తి చేసి, మీకు నీళ్ళిచ్చిన ఈ బ్రాహ్మణుడికి వందివ్వండి, ఇదిగో ఈతని పడవలో గంగలో వెళ్ళి అస్థికల్ని అక్కడ విసరండి, ఇతనికి వందివ్వండి. అందుకు రంగారావు గుండెల్లో గుబులు ప్రారంభమైంది. ఎంత ఖర్చు అవుతుంది అనుకోలేదు. అప్పు తెచ్చిన సొమ్ము చాలా వరకు కరిగిపోయింది. అస్థి నిమజ్జనం పూర్తయింది.
ముందు ఘాట్లన్నీ చూసేసి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుని రేపు వెళ్ళిపోవాలని నిర్ణయించుకుని అక్కడ నుంచి ముందుకు కదిలారు. మానస ఘాట్ దాటి కూలబడ్డారు. ఆ ఘాట్లన్నీ వరుసగా గంగ ఒడ్డునే ఉన్నాయి. కానీ దేని ప్రత్యేకత దానిది. ఒక్కో ఘాట్ని దాటుకుంటూ పోతుంటే ఆ విషయం వాళ్ళకి అర్థమవుతోంది. ఈ చివర హరిశ్చంద్ర ఘాట్, ఆ చివర మణికర్ణిక ఘాట్లలోనే శవదహనాలు జరుగుతున్నాయి. హరిశ్చంద్ర ఘాట్లో కన్నా మణికర్ణిక ఘాట్లో శవదహనాలు ఎక్కువగా జరుగుతున్నాయి. దేవతలు ఆ ఘాట్లో మిట్ట మధ్యాహ్నం స్నానాలు చేస్తారట. అందుకని ఆ సమయాల్లో ఆ ఘాట్లో స్నానం చేయడానికి జనం ఎగబడతారు. రోజు అక్కడ నాలుగు వందల దాకా శవదహనాలు జరుగుతుంటాయి. చుట్టుపక్కల నుంచే కాదు, డబ్బున్న వాళ్ళు దూర ప్రాంతాల నుంచి శవాలను అక్కడ తీసుకొచ్చి దహన సంస్కారాలు జరుపుతుంటారు. కాశీని అందుకేనేమో మహాశ్మశానం అని పిలుస్తుంటారు. కాశీలో చనిపోతే పునర్జన్మ ఉండదని నమ్మిక. అందుకే కొందరు వృద్ధాప్యంలో కొంత డబ్బుతో అక్కడికి చేరుకుంటారు. ఆ డబ్బును దాచుకుని రోజు విశ్వనాథుణ్ణి దర్శించుకుంటూ గడుపుతుంటారు మరణించేదాకా. కొన్ని ఘాట్లలో స్నానం చేయటం మంచిదని భావిస్తే నారదా ఘాట్ లాంటి ఘాట్లలో స్నానం చేయకూడదని భావిస్తారు. అక్కడ స్నానం చేస్తే ఘాట్లోంచి బయటకు రాకముందే కలహాలు ప్రారంభమవుతాయని భయం. ఇద్దరూ నెమ్మదిగా దశాశ్వమేధ ఘాటుకి చేరుకున్నారు. పడవలు నడిపేవాళ్లు, గంగ పూజ చేసేవాళ్ళు, పిండాలు పెట్టేవాళ్ళు, పూజా సామాగ్రి అమ్మేవాళ్ళు, కాఫీ టీలు అమ్మేవాళ్ళు, ఫోటోలు తీసేవాళ్ళు, పెళ్లి చేసుకుని భజంత్రీలతో గంగ పూజకి కుటుంబాలతో వచ్చేవాళ్ళు, అఘోరాలు, రకరకాల మనుషులు. ఒక భక్తుడి మీద ఎన్ని రకాల వ్యాపారం చేసుకుని బతకవచ్చో అన్ని రకాల వ్యక్తులు. ఇంతమందికి జీవితాన్నిస్తున్న గంగ నిజంగా ఎంత గొప్పది. అందుకేనేమో గంగ రోజు రోజుకి కలుషితమైపోతోంది ఎన్ని హారతులిచ్చినా. ఇలా అందరినీ గమనిస్తుంటే ఇట్టే సమయం గడిచిపోయింది వాళ్ళకి. సాయంత్రం హారతి కూడా చూసుకుని ఆశ్రమానికి తిరిగి వచ్చారు. మర్నాడే తిరుగు ప్రయాణం. మళ్ళీ రావడానికి వీలవుతుందో లేదో తెల్లవారుజామునే లేచి ఇద్దరూ సందులో గొంతులు తిరుగుతూ కాశీ విశ్వనాథుడి గుడికి బయలుదేరారు. అమృత ఘడియల్లో కాశీ విశ్వనాథుడి దర్శనం. ఈ ఆలోచన అంతవరకు వాళ్ళ పడ్డ కష్టాలు మర్చిపోయేలా చేసింది. ఆ భగవంతుణ్ణే తలుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సన్నటి సందులే కాదు, చిన్న చిన్న సందులు దాటుతూ గుడి సమీపంలోకి వచ్చారు. తెచ్చి పెట్టుకున్న శక్తితో రంగారావు నడక వేగం పెంచాడు. కొద్దిగా వెనగ్గా శాంత. రంగారావు మలుపు తిరిగాడు. శాంత మలుపు తిరిగేలోపు ఎవరో ముఖాన చటక్కున కొట్టారు. భయంతో ఆమె చేతులు మెడలో గొలుసును గట్టిగా పట్టుకున్నాయి. అవతల వ్యక్తి చటాచటా ఆమె ముఖం మీద దొరికిన చోటలా కొట్టసాగాడు. బాధతో కూలబడింది శాంత. పట్టువదలని అవతల వ్యక్తి రాక్షస బలంతో శాంత మెడలోని బంగారు గొలుసును లాగాడు.
మెడ రక్తసిక్తమైంది. తాడు తెగింది. తెగిన తాడు పుచ్చుకుని అతను పారిపోయాడు. తెగిన మెడతో శాంత కింద పడిపోయింది. అక్కడ వాళ్ళని పట్టించుకునేవారే లేరు. వెనుక జరిగిన విషయాన్ని గ్రహించి రంగారావు వెనక్కి వచ్చేసరికే ఆమె ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. కంట్లో ఉన్న నీళ్లు ఇంకే వరకు ఏడ్చాడు రంగారావు. అతడి కళ్లల్లో నీళ్లైతే ఇంకాయి గాని కనీసం ఓదార్చడానికి కూడా ఎవరూ అక్కడ ఆగలేదు. ఎవరికి వాళ్ళు ఎక్కడ తమకి దైవదర్శనం తప్పిపోతుందో అని ఉరుకులు పరుగులు. భార్య శవాన్ని నెమ్మదిగా ఓ పక్కకి లాగాడు రంగారావు. ఆమె పోయిందన్న బాధ కన్నా ఆమెకి ఖననం అక్కడే ఎలా చేయాలనే ఆలోచనలు, శవాన్నక్కడ పెట్టుకుని అడుక్కుంటున్నాడేమోననే ఆలోచనలతో కొంతమంది అటుగా పోయేవాళ్లు వాళ్ళ మీదకి పైసలు విసిరేస్తున్నారు. అర్జెంటుగా కొంత పుణ్యాన్ని అక్కడికక్కడే మూట కట్టేసుకోవాలని ఇంకా కృంగిపోసాగాడు రంగారావు. ఇంతలో హఠాత్తుగా అతని కళ్ళు భార్య శవం మీదున్న బంగారు దిద్దులు ఉంగరం మీద పడ్డాయి. గంగలో తల్లి అస్థికలు కలిపిన వేపుకాక రెండో చివరికి భార్య శవాన్ని భుజాన వేసుకుని హరిశ్చంద్ర ఘాట్కి తీసుకువెళ్ళాడు. గతంలో అక్కడ కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్రుడు సుంకం చెల్లించలేదని అక్కడ తన కుమారుని శవాన్నైనా తగలబెట్టడానికి వీల్లేదన్నాడట. మరి అతడి స్థానంలో ఉన్న నూతన హరిశ్చంద్రుడు ఊరుకుంటాడా? రంగారావు భార్య శవంతో పాటు ఆమె ఉంగరం దిద్దుల్ని కూడా ఇచ్చి ప్రాధేయపడేసరికి అతి కష్టం మీద అంగీకరించాడు. ఈ ఘాట్లని చూస్తూ అత్తగారి అస్థికల్ని గంగలో కలపాలని భర్తతో వచ్చిన శాంతకి హరిశ్చంద్ర ఘాట్లో చితి ఏర్పరచటం, పూర్తిగా అంటుకున్న ఆ చితితో పాటే రంగారావు మనసులోనూ మంటలు రేగాయి. అక్కడి నుంచి లేచి చివరి మెట్టు మీద నిల్చున్నాడు. హరిశ్చంద్ర ఘాట్ చివర, మణికర్ణిక ఘాట్ మరో చివర కనిపిస్తుంటే ఆ రెండు ఘాట్ల మధ్య నుంచి కాశీనగరాన్ని చూస్తూ అటూ ఇటూ పరిగెత్తసాగాడు అయోమయంతో. రెండు ఘాట్ల మధ్య మహాశ్మశానం అతనిలో రేపిన అలజడి అది. అప్పట్లో ప్రయాణ సౌకర్యాలు సరిగ్గా లేక కాశీకి వెళ్ళిన వాళ్ళు కాటికి వెళ్ళిన వారు సమానమని భావించేవారు. మరిప్పుడు మోసాల మధ్య మనుగడ అంత కష్టమూ అవుతోంది. అందుకే విశ్వేశ్వరుడి దగ్గరకు బయలుదేరే వాళ్ళు ఎక్కడ నిలువు దోపిడీ జరుగుతుందోనని వంటి మీదున్న బంగారాన్నంతటినీ ఇంటిలోనే జాగ్రత్త పరుచుకు వస్తున్నారు. తన భార్య శవాన్ని పూర్తిగా తగలబెట్టారో లేకపోతే కట్టల్ని మిగుల్చుకోవడానికి తగలబడుతున్న శవాన్ని హరిశ్చంద్ర ఘాట్లో తోసేశారో కూడా అతను గమనించడం లేదు. ఏమాత్రం తీరిక లేకుండా ఆ ఘాట్ల మెట్ల మీద ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పరిగెడుతూ అతను కనిపిస్తాడు ఎవరు కాశీకెళ్ళినా.
పొరపాటున అతనికి ఏమైనా డబ్బులు ఇవ్వాలనుకున్నారో వాటిని అందుకున్నట్టే అందుకుని మీ ముఖాన్నే విసిరి కొడతాడు. తస్మాత్ జాగ్రత్త. రెండు వేల పద్నాలుగు జూన్ నది మాసపత్రికలో ప్రచురించబడిన కథ డాక్టర్ వేదగిరి రాంబాబు గారి కథ మరణం నుంచి మరణం దాకా విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.